Hello guys, welcome back to my YouTube channel A F O consultancy. So నేను మళ్ళీ మీ ముందుకి ఒక న్యూ వీసా సక్సెస్ రేట్ తోటి మీ ముందుకు వచ్చాను అనమాట. మన స్టూడెంట్ అయిన Maniraj ఫ్రమ్ నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్ నుంచి మన దగ్గర వచ్చి ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం, వాళ్ళు మన దగ్గర ఏ విధంగా ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నారు, మన కన్సల్టెన్సీ వాళ్ళకి ఏ విధంగా అనిపించింది. సో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. So let's welcome to us Maniraj from A F O consultancy. So congratulation bro, finally you got the visas.
Thank you sir. Thank you
ఒకసారి మీరు ఎలా వచ్చారు మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీకి, ఏ విధంగా మీ ట్రస్ట్ అనిపించింది, ఒకసారి మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అంతా ఒకసారి చెప్పండి మన వాళ్ళకి. ఎందుకంటే మీరు ఎలా అయితే ఏ విధంగా అయితే మన యూట్యూబ్ యూట్యూబ్ వీడియో చూసి వచ్చారో అదేవిధంగా మీ వీడియోస్ చూసి ఇంకా చాలామంది ఇన్స్పిరేషన్ అవ్వాలి.
sir.
సో మీలాగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకసారి చెప్పండి మీ
స్టార్టింగ్ నేను అంటే సైప్రస్ కానీ అనుకోలేదు, అబ్రాడ్ వెళ్దామని ప్లానింగ్ ఉండే. దాంట్లో సెర్చ్ చేస్తుంటే నాకు సైప్రస్ది ఏఎఫ్ కన్సల్టెన్సీ కనిపించింది యూట్యూబ్లో. ఆ వీడియో చూసిన, వీసాస్ ఇవ్వడం, సార్ వీడియోస్ పెట్టడము, ఎగ్జామ్స్ గురించి అవన్నీ చూసి సార్కి ఒకసారి కాల్ చేశాను. కాల్ చేసి సార్ లొకేషన్ పంపిస్తే వచ్చాను. వచ్చిన తర్వాత సార్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిండు నాకు ప్రాసెస్, ఎగ్జామ్ గురించి మొత్తం. కానీ నేను ఎగ్జామ్ గురించి భయపడ్డాను. భయపడితే సార్ చెప్పాడు, అంతా నేను ట్రైనింగ్ ఇస్తాను, టీం ఉంటుంది అని చెప్పారు. వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు, ఎగ్జామ్స్ గురించి చెప్పారు. ఎగ్జామ్స్ చెప్పిన తర్వాత ఎగ్జామ్ డేటు స్లాట్ బుక్ చేసుకున్నాను. ఎగ్జామ్ డేట్ వచ్చే వరకు గురించి ట్రైనింగ్ ట్రైనింగ్
మీకు ట్రైనింగ్ ఏ విధంగా జరిగింది, అంటే మీకు రెగ్యులర్ క్లాసులు చెప్పారు కదా, ఏ విధంగా జరిగింది?
ఎగ్జామ్స్ గురించి చెప్పారు సార్. అంటే ఫార్మా ఫార్మెట్, ఎగ్జామ్ ఫార్మేట్ కానీ, ఎగ్జాము ఎలా రాయాలి, ఎలా అటెంప్ట్ చేయాలి అన్నీ చెప్పారు సార్ వాళ్ళ టీం.
ఓకే ఓకే సో ఎందుకంటే seventy percent of the effort అంతా మన కన్సల్టెన్సీ టీమే చూసుకుంటుంది.
అవును సార్,
సో మినిమం మీరు కూడా thirty percent of the effort పెట్టారు కాబట్టి ఈరోజు ఈ ఇంటర్వ్యూలో మీరు కూర్చున్నారు.
అవును
సో ఒకసారి మీ వీసా ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది? ఎందుకంటే నిజామాబాద్ నుంచి ఇటు దాకా వచ్చినారు కదా, ఎందుకంటే నిజామాబాద్లో ఈ చుట్టుపక్కల సరౌండింగ్లో చాలా కన్సల్టెన్సీస్ ఉన్నాయి.
అవును సార్, అవును.
మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని ఏ విధంగా ట్రస్ట్ అవ్వాలనిపించింది?
చూశాను సార్, వీడియో చూసి వచ్చాను. మీరు చెప్పిన విధానము, మీరు చెప్పిన అది కాన్ ఇక నాకు ఇచ్చిన కాన్ఫిడెన్సు అది నచ్చి నేను ఎగ్జామ్ ఫీజు కట్టడం జరిగింది, వీసా తీసుకున్నాను సార్.
ఓకే ఓకే ఓకే
ఫస్ట్ భయపడ్డాను ఎగ్జామ్ గురించి. భయపడి సార్కి దాదాపు ఒక ట్వంటీ టైమ్స్ కాల్ చేశాను. సార్ ఎగ్జామ్ ఎలా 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 అంటే సార్ మొత్తం క్లియర్గా చెప్పిండు what is what అనేది. తర్వాత ఇక సార్ చూసుకున్నాడు ఎగ్జామ్
ఓకే సో మొత్తానికి మీ వీసా ప్రాసెసింగ్ ఎన్ని రోజులు జరిగింది? ఎందుకంటే మనం అప్ టు ఫిబ్రవరి ఇంటేక్ స్టార్ట్ చేసినాం కదా, సో స్టార్ట్ చేసిన విత్ ఫ్యూ డేస్లోనే మీ వీసా వచ్చింది.
సార్. అవును సార్.
మీకు ఇచ్చిన ఆ స్టార్టింగ్ ఇచ్చిన వాగ్దానంలో ఎన్ని డేస్కి మీకు వీసా రావడం జరిగింది?
సార్ వన్ మంత్ అయితే పడ్డింది sir. One month one month thirty five days
One month. So ఏదైతే మనకు ఈ ఫిబ్రవరి ఇంటేక్ స్టార్ట్ అయిందో, వీసాలు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, సో సెకండ్ బ్యాచ్లోనే మీ వీసా రావడం జరిగింది.
సార్. అవును సార్.
వచ్చిన తర్వాత మీ పేరెంట్స్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ మా ఫాదర్ హ్యాపీ ఫీల్ అయింది సార్. మా ఫాదర్ది డ్రీమ్ సార్ అది.
ఎందుకంటే సి అవునవును. సో నిజంగా చెప్తున్నా, మణిరాజు వాళ్ళ ఫాదర్ నా దగ్గరకు వచ్చారు. తినకుందో లేదో తెలియదులే కానీ వాళ్ళ ఫాదర్కి అయితే సైప్రస్కి పంపించాలని హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టారు. ఒకసారి వాళ్ళ ఫాదర్ మాటలోనే విందాం మనం కూడా. ఇక్కడ కూడా మన ఆఫీస్కి వచ్చారు ఫైనల్ వీసా రిసీవింగ్ కోసం. ఒకసారి మీ ఫాదర్ని పిలుద్దామా?
Okay sir.
So congratulation sir. So me అబ్బాయికి ఫైనల్గా వీసా రావడం జరిగింది.
Thank you sir.
ఎందుకంటే ఈ స్టూడెంట్కి ఉందో లేదో తెలియదులే కానీ వాళ్ళ ఫాదర్కి అయితే సైప్రస్కి పంపించాలని హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఉందన్నమాట. సో తీసుకొచ్చి ఫ్రమ్ the day one నా దగ్గరకు వచ్చి కూర్చున్నారు. అంత క్లియర్గా మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత అగైన్ నాకు లిటరల్లీ కొన్ని స్టూడెంట్కి తెలియకుండా వాళ్ళ డాడీనే కొన్ని ఫైల్స్ ఫాలోఅప్ చేశాడు అనమాట. మా అబ్బాయి ప్రాసెస్ ఎట్లా ఉంది, ఏ ఎక్కడ దాకా వచ్చింది ఏందనేది. ఒక్కసారి మీ సంతోషం ఏదైతే ఉందో ఈరోజు మీ అబ్బాయి వీసా మీ చేతిలో ఉంది, ఒకసారి చెప్తారా కొంచెం? ఎందుకంటే మీ సైడ్ వాళ్ళు చాలామంది మన వీడియోస్ చూస్తారు. మీరు ఎలా అయితే వీడియోస్ చూసి మీ అబ్బాయిని బయటకు పంపించాలని చెప్పేసి ఇన్స్పిరేషన్ అయ్యారో, రేపు మీరు చెప్పే వర్డ్స్ కూడా అలానే ఉండాలి బయట స్టూడెంట్స్.
సార్ మా నిజామాబాద్ డిస్టిక్ సారు తె గురించి తెలుసుకొని మేము వచ్చి మా బాబుని సార్ చేతిలో పెట్టాను. సార్ మా స్టూడెంట్లు అందరూ పిల్లలందరూ నిజామాబాద్ డిస్టిక్ నుంచి బాగా పోతుళ్ళు, అమెరికా, ఆస్ట్రేలియా, లండన్ అందరూ. కానీ సైప్రస్కు సార్ తాట వీసాలు ఉన్నాయని తెలిసి సార్కు తీసుకొచ్చి మా బాబుని అప్పచెప్పిన. దాని గురించి నాకు కోరిక నెరవేరింది సార్.
ఓకే, ఎందుకంటే సార్ మీ సైడ్ నుంచి చాలామంది స్టూడెంట్స్ ఆలోచిస్తున్నారు ఫస్ట్ కన్సల్టెన్సీని నమ్మాలా వద్దా అని చెప్పేసి.
నిజం ఆలోచించి
మీరు ఎలా నమ్మారు మమ్మల్ని?
సార్. ఇక యూట్యూబ్లో తెలుసుకున్నా సార్. యూట్యూబ్లో తెలుసుకొని సార్ గురించి తెలుసుకొని నేను నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఆఫీస్లో సార్కి చెప్పి ఇది చేసిన sir.
Once again thank you so much sir. ఎందుకంటే మీరు ఎక్కడో నిజామాబాద్ నుంచి వచ్చి హైదరాబాద్కి వచ్చి మా దగ్గర ప్రాసెస్ స్టార్ట్ చేసుకొని మమ్మల్ని నమ్మి ఇంత దూరం వచ్చినందుకు I really thank you so much. ఎందుకంటే సార్ ఈ జనాల్లో ఎలా ఉన్నారంటే కన్సల్టెన్సీ చాలా ఫేక్స్ ఉన్నాయి బయట. సో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేది అర్థం కావట్లేదు మేజర్గా. సో అలా అని అందరికి అన్ని కన్సల్టెన్సీస్ ఫేకే ఉండవండి. హండ్రెడ్ పర్సెంట్ వీసా Provide చేసే కన్సల్టెన్సీ కూడా ఉంటాయి. సైప్రస్కి వెళ్ళే ముందు ఏ కన్సల్టెన్సీకి వీసా సక్సెస్ రేషియో ఎక్కువ ఉంది, ఎక్కడికి వెళ్తే మనం వెళ్తాం అనేది ఆలోచించుకోవాల్సింది మీరే. ఆప్షన్స్ మీ చేతిలోనే పెడతాం. అప్కమింగ్స్ అంటే మనకు June and September intakes ఉంది. సో వచ్చే వాళ్ళకి మీరు ఏమైనా ధైర్యం చెప్పగలుగుతారా సార్?
నేను చెప్తా సార్, ఒక ఫైవ్ నెంబర్స్కు స్టూడెంట్లకు నేను ధైర్యం చెప్తా సార్. మా మాన మనషి అని నిజామాబాద్ డిస్టిక్ నుంచి ఇంకో ఫైవ్ నెంబర్స్ని తీసుకొస్తాను
ఓకే, ఎందుకంటే మీ వాళ్ళు చాలామంది ఆలోచిస్తారు అండ్ భయపడతారు ఫస్ట్.
సార్. అక్కడ కూడా సైప్రస్లో కూడా సారు లో ఉన్నారు క్యాండిడేట్లు, వాళ్ళు కూడా రూమ్ అరేంజ్ చేస్తా అన్నారు అన్నీ
ఏవైతే ఫ్రమ్ the day one నేను చెప్పానో అకామిడేషన్ దగ్గర నుంచి అప్ టు మీ జాబ్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన మాట నేను నెరవేర్చుకుంటాను సార్.
అకామిడేట్. Okay sir.
ఓకేనా? సో అప్కమింగ్ ఇండెక్స్ ఉంది కదా మనకు June and September index, ఒకసారి మన స్టూడెంట్స్ ఓన్ నుంచి విన్నాం ఏ విధంగా అనిపించింది అన్న ప్రాసెస్ ఎట్లా అనేది ఇప్పుడు దాకా మనం విన్నాం కదా, వాళ్ళ ఫాదర్ కూడా చెప్పినారు మొత్తం క్లియర్గా.
So June and September రెండు ఉంది బ్రో.
అవును సార్.
మీరు ఎలా అయితే వచ్చారో అప్కమింగ్ స్టూడెంట్స్ కూడా ఎంతే ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కడో ఒక పాయింట్ దగ్గర వెళ్ళాలా వెళ్ళకూడదా, ట్రస్ట్ అవ్వాలా ట్రస్ట్ అవ్వకూడదా అనేది. సైప్రస్ అంటేనే ఏఎఫ్ఓ, ఏఎఫ్ఓ అంటేనే సైప్రస్ అనేది మేము ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాం.
అవును
ఒకసారి మీరు కూడా ఏమైనా చెప్పగలరా?
సార్ సార్ దగ్గరకు ఒక్కసారి వచ్చి మీరు మీట్ అవ్వండి, సార్కి కన్సల్ట్ అయితే మీకే అర్థమైపోతుంది సార్ త్రస్టా అంత్రస్టా. వేరే కన్సల్టెన్సీలు చాలా ఉన్నాయి, కొన్ని అంటే చాలా యూట్యూబ్లో కొడితే మీకు కూడా వస్తాయి. కానీ సార్ది నేను ట్రస్ట్ అయ్యి నేను కట్టిన అమౌంట్ నాకు వీసా చేతిలో వచ్చింది. మీరు ఒక్కసారి సార్ని వచ్చి కన్సల్ట్ అవుతే మీకు కూడా అర్థమైపోతుంది సార్ ఏందనేది. ఒక్క మీరు వేరే కన్సల్టెన్సీకి వెళ్ళి వాళ్ళు తిప్పించుకోవడము, డబ్బులు కట్టించుకొని ఫో కాల్ లిఫ్ట్ చేయకపోవడము చాలా జరుగుతాయి. మా ఫ్రెండ్స్ సర్కిల్లో చాలా చూసిన. ఇప్పుడు మా ఫ్రెండ్స్ కూడా అంటున్నారు, అరే మాది కట్టేసినా కానీ మాది ఇంకా ఏం రిజల్ట్ ఏం లేదు, నీది అప్పుడే వీసా వచ్చేసింది అన్నట్టు మా ఫ్రెండ్స్ కూడా అంటున్నారు. ఇప్పుడు నాకు మన వీసా వచ్చే వరకు కూడా చెప్పలేను నేను. వన్ మంత్లోనే వీసా వచ్చిందంటే వాళ్ళు కూడా షాక్ అవుతున్నారు. మీరు ఒక్కసారి వచ్చి సార్కి మీట్ అవ్వండి AFO consultancy, అప్పుడు మీకు అర్థమవుతుంది.
సో చెప్ప విన్నాం కదా, ఒకసారి మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎనీ కైండ్లో మీకు ట్రస్ట్ అనిపిస్తపోతే మనం హండ్రెడ్ పర్సెంట్ ఏఎఫ్ఓ కన్సల్టెన్సీకి విజిట్ అవ్వండి. విజిట్ అయిన తర్వాత after you have to choose, me trust అయ్యి ముందుకు రావాలా వెనక్కి వెళ్ళిపోవాలనేది ఆప్షన్స్ మీకే ఇస్తాం. కానీ ఎక్కడ మా దగ్గర ప్రెజర్ఫుల్గా ఫో ఫోర్స్ఫుల్గా అనేది మేము ఎక్కడ ఎవరిని జాయిన్ చేసుకోం అన్ని బ్రాంచెస్లో. సో ఒకసారి మేము ఫైల్ టేకప్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వీసా అయితే Provide చేయడం జరుగుతుంది. Upcoming June and September intakes ఇంకా అవైలబుల్లో ఉన్నాయి. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు వెంటనే contact your nearest branch A F O consultancy. Thank you so much.